ఎప్పుడు ఒకే రకమైన చికెన్ ఫ్రై చేసుకొని బోర్ అనిపించిందా? అయితే ఇలా ఒకసారి గోంగూరతో చికెన్ ఫ్రై ట్రై చేయండి, భలే టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ చేయడం కూడా ఈజీ. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుని ఈ చికెన్ని రెండు మూడు సార్లు కొంచెం సాల్ట్ వేసుకొని కడిగేసుకోండి. ఇలా సాల్ట్ వేసి కడగటం వల్ల నీచు స్మెల్ అది రాకుండా ఉంటుంది. ఇలా నీట్గా కడిగిన చికెన్ని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఈ చికెన్ మొత్తాన్ని వేసుకోవాలి. ఒక పావు స్పూన్ దాకా పసుపు, ఒక అర స్పూన్ దాకా ఉప్పు, ఒక అర స్పూన్ దాకా కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఈ పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా చికెన్కి పట్టే విధంగా గరిటతో అంతా బాగా కలుపుకోండి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత దీని మీద ప్లేట్ని పెట్టుకొని ఈ చికెన్లో వచ్చే వాటర్తోనే ఈ చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయ్యి ఇది డ్రైగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ కుక్ అయ్యే లోపల కొంచెం గోంగూర తీసుకోండి. ఒక చిన్న కట్ట గోంగూరను తీసుకొని నీట్గా వాష్ చేసుకున్న ఈ గోంగూరని కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న గోంగూరని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు చికెన్లో వచ్చిన వాటర్ మొత్తం ఇమికిపోయి చికెన్ ఇలా డ్రైగా అయినప్పుడు ఈ ప్యాన్ని పక్కకు దించేసుకోండి. స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కుక్ చేసుకున్న ఈ చికెన్ని ఈ ఆయిల్లోకి వేసుకొని చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ని ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ చక్కగా ఒక పదిహేను నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. బారుగా కట్ చేసుకున్న రెండు మూడు పచ్చిమిర్చి వేసుకొని ఆనియన్ పచ్చిమిర్చిని ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసుకున్న గోంగూరను వేసుకోవాలి. గోంగూర వేసిన తర్వాత ఈ చికెన్లోకి గోంగూర అంతా కలిసే విధంగా బాగా కలిపేసుకోండి. గోంగూర ఒక ఫైవ్ మినిట్స్లోనే చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇలా గోంగూర చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను చికెన్ మసాలా కూడా వేసుకొని ఈ ఉప్పు, కారం, గరం మసాలా అంతా చికెన్కి పట్టే విధంగా బాగా కలిపేసుకోండి. ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని పాన్ పక్కకు దించేసుకోండి. ఎంతో రుచికరమైన gongura chicken fry రెడీ అయిపోయింది. ఎప్పుడూ చేసుకునేలా కాకుండా ఇలా ఒకసారి కొత్తగా gongura chicken fry ట్రై చేయండి. రైస్, బిర్యానీ ఇలా ఎందులోకి తిన్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ప్రిపేర్ చేయడం కూడా ఈజీ. తప్పకుండా ట్రై చేస్తే నచ్చిందో లేదో కామెంట్ చేయండి. Thank for watching.